అందరికీ కూడా నమస్కారాలు. చిన్నారులకు నా ఆశీస్సులు.
Thank you, teacher.
నేను కోస్గి 96లో పెళ్లి చేసుకొని కోస్గి చూడడం జరిగింది. 95లో ఒక్కసారి చూశాను. మాది పక్కనే కొడంగల్, పెద్దనందిగామ అని అన్నారు. ధన్యవాదాలు. మా నాన్న కూడా భగవద్గీత చాలా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆయనకి ఎక్కువగా ఇది. ఆయన 17 అధ్యాయాలు, 18 అధ్యాయాలు వచ్చేవి, 700 శ్లోకాలు. నాకు పేరు పెట్టింది కూడా గీత అని ఎందుకు పెడతావు అంటే గీత పెట్టాడు. వాళ్ళ అవ్వ పేరు లక్ష్మి, లచ్చమ్మ, లక్ష్మి అని పెట్టాడు. అంటే ఆ పేరు పెట్టడం వల్ల ఏమవుతుంది? పేరు పెట్టడం ఏంటి అని అంటే మనం రోజు గుర్తు చేసుకున్నట్టు. ఆ పేరు పెట్టడం వల్ల కనీసం ఆ పేరుని గుర్తు చేస్తే మనం గుర్తు చేసుకున్నట్టు. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని కానీ మీ మనవాళ్ళని కానీ మంచి పేర్లు పెట్టండి. ఈ రోజు రేపు అన్ని రకరకాల చింటూ, ఇంకా టిల్లు, చంటి, పొంటి, కుంటి, ఇట్లా రకరకాలు పెడుతున్నారు. ఆ పేర్లు పిలవడం వల్ల లాభం ఏం లేదు. అర్థవంతమైన పేరు పెట్టి అవే పేర్లు పిలవండి. మీరు ఇక నిక్ నేమ్ అంటాం కదా, ఆ పేర్లు పెట్టకుండా పిలవండి. అమ్మాయిలకి మీరు మీ అబ్బాయిలతో పాటుగా మీ అమ్మాయిలు పెంచండి. అమ్మాయిలకు విలువలు నేర్పండి. ఎక్కడున్నా మంచి పొజిషన్లోకి వెళ్తారు. మీ యొక్క జీవితం కూడా మంచి పొజిషన్లో ఉంటుంది. మరి నేను ఎక్కడ పోయినా ఇట్లనే చెప్తుంటా, క్లాస్లో కూడా ఇదే చెప్తుంటా. క్లాస్లో కూడా ఫస్ట్ చదువు, క్రమశిక్షణ. నా దగ్గర కూర్చున్న పిల్లలు ఎవ్వరు ఇట్లా ఆనొద్దు, వెనక ఆనొద్దు. నేను మీ అబ్బాయి, మీ విజయ్ ఉన్నాడు కదా, మూడు తరాలకు చదువు చెప్తున్నా. మీకు చెప్తున్నా, మీ పిల్లలకు, ఇంకా కొంతమంది మనవాళ్ళు మనవరాళ్ళు కూడా వస్తున్నారు నా దగ్గర. మూడు ముగ్గురికి చెప్తున్నా తరాలకి. మరి వచ్చింది ఇప్పుడు ఇంకోటి గవర్నమెంట్ ఇంకా పెంచింది, ఇంకా జర చెప్తా, ఇంకా పెంచుతా అంటారు కానీ నేను చెప్పా. ఇంకా పెంచుతా అంటుంది కానీ అది పద్ధతి కాదేమో. వాళ్ళకు ఉద్యోగాలు రానియకుండా మేము కడుపు కొట్టడం అవుతుంది కాబట్టి దానికైతే నేను వ్యతిరేకం. 61 చేసింది అది కూడా ఇష్టం లేదు నాకు. కానీ ఎవ్వరు ఏమనలేరు ఆ టైంలో. లేటుగా ఉద్యోగాలు రావడం, కుటుంబంలో తొందరగా స్థిరపడిపోకుండా ఉండడం వల్ల వాళ్ళకి ఇచ్చింది 61 సంవత్సరాలు సరిపోయింది. కానీ ఇప్పుడు 64 సంవత్సరాలు పెంచుతామని అంటారు. ఎందుకంటే ఆ గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి ఇది కాక మాకు ఆ రకంగా పెంచుతా అంటుంది. కానీ దీనికి మాత్రం మేము వ్యతిరేకమే. మరి 61 సంవత్సరాలు పెంచినందుకు ఇంకా 8 ఏళ్ళు పనిచేస్తా, ఇంకా పిల్లలకు సేవ చేస్తా. నాకు చాలా ఆశ ఉంది. ఇంకేం అయిపోయింది కదా, పెళ్ళైంది, పిల్లలైనరు, అయిపోయింది జీవితం అని అంటారు. కానీ అట్లా కాదు. రఘునాథ్ రెడ్డి సార్ని కానీ ఇంకా మిగతా సార్ వాళ్ళ స్ఫూర్తి తీసుకొని, మా నాన్న స్ఫూర్తిని తీసుకొని నేను నా ప్రాణం ఉన్నంత వరకు కూడా పిల్లలకు, పేద పిల్లలకు చేస్తా. ఇప్పుడు ఉద్యోగం ఉన్నది కాబట్టి నేను వేరే మా గల్లీలో ఉన్న పిల్లల్ని తీసుకొని ఏం నేర్పడం లేదు. భగవద్గీత శ్లోకాలు కూడా నేర్పిస్తాను నేను పిల్లలకి. మా పిల్లలు డిస్టిక్లో మంచి ర్యాంక్ తెచ్చుకున్నారు పోయిన సంవత్సరం. ఈసారి రాష్ట్ర స్థాయిలో కూడా పోయేది ఉండే కానీ టూర్ పోయినందుకు పోలేదు ఆ అమ్మాయిలు. ఈసారి నేను పిల్లలకు ప్రాక్టీస్ చేయించలేకపోయినా, ఎందుకంటే మా అబ్బాయి పెళ్ళి ఉన్నందువల్ల కొద్దిగా నేను లీవ్ పెట్టుకునింటి. ఆ రకంగా పిల్లలకు పద్యాలు, శ్లోకాలు, రకరకాలైనటువంటి అన్ని ఇట్లా కూడా కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా నేనే చూసుకుంటాను. డిసిప్లిన్ కూడా అన్ని రకాలుగా పిల్లల్ని బాగా చేయాలి. ఈ పిల్లలు వేరే పిల్లలు కాదనుకుంటా నేను, ఎందుకంటే తల్లిదండ్రులు విడిచిపెట్టి ఎక్కడెక్కడి నుంచో ఎక్కడి నుంచో ఇంతమంది వచ్చింటారు కదా, ఆ పిల్లలంతా నా పిల్లలే. ఆ పిల్లలకంతా నేనే చెప్పాలి, నేనే చెప్పాలి, నేను ఒకదాన్నే చెప్పాలని ఆశ చాలా ఉంది నాకు. కాబట్టి మరి ఇంత చక్కని ఈ కలయిక అనేది చాలా బాగుంది. ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చింది. కోస్గిలో ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. ఇంకొకటి నేను ఇంకోటి ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు మీరు ఇంతమంది కలిసింది కదా, ఇంత బాగా మాట్లాడినా అని అనుకుంటారు. మళ్ళీసారి పక్కన కూర్చున్నా నేను మర్చిపోతా కొంచెం, అంటే పిల్లల్ని నేను సరిగ్గా గుర్తుపట్టలేను. ఇప్పుడు ఇంతమంది వచ్చి ఇప్పుడు గుర్తుపట్టవచ్చేమో కానీ తర్వాత ఇంకెవరైనా ఎక్కడన్నా కనిపించింది అనుకో, ఆడ గుర్తుపట్టకపోతే మీరే పలకరియండి, మీరే పలకరించి మాట్లాడండి. ఎందుకంటే ఎక్కడనో వేరే సన్నివేశంలో కనిపించింటారు అనుకోండి, అప్పుడు నేను గుర్తుపట్టాను. ఫలానా అని అంటే నేను ఖచ్చితంగా గుర్తుపడతా, మాట్లాడతా. ఆ టీచర్ ఎందుకో మాట్లాడతలేదు, ఏందో మర్చిపోయిందా లేకపోతే ఏమో అని అనుకోద్దు, వేరేగా అర్థం చేసుకోకండి. ఖచ్చితంగా అందరూ పలకరియండి, మాట్లాడండి. టీచర్ను మర్చిపోతాం, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు మారిపోయింటారు కాబట్టి. ఈ రకంగా నేను చెప్పాలనుకున్నా. మీరు కూడా మంచి ఆశయంతో ఇంకా బాగా అభివృద్ధి చెందాలి. ఇంతింతై వటుడింతై మరియుం దానింతై నభోవీధి పైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశి పైనంతై చంద్రుని పైన ఎంతై బృహుని పైన అంతై అన్నట్టుగా మీరు మహర్వాటి సత్య పదోన్నతుడే అని చెప్పి పై పైకి ఇంకా ఎదగాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటూ మీకు దీవెనలు ఇస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు ఓపికతో విన్నందుకు మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.